ముఖ్య కారణం ఈ మధ్య కాలంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం ముగిసిపోయిన తర్వాత ఆ సంవత్సర కాలంలో వాళ్ళు ఏ రకంగా పరిపాలించారు అని చెప్పేసి ఒక చర్చ మనం మొదలు పెట్టలేదు, ప్రజలు మొదలు పెట్టినారు. మీరందరూ అనుకుంటుండొచ్చు, ఎందుకు ఇన్ని రోజులు పట్టింది, ఎందుకు మన పార్టీ వాళ్ళు కూడా ఇటువంటి మీటింగ్లు గతంలో పెట్టలేదు, ఎందుకు సంవత్సర కాలం మనందరం కూడా వేచి చూసినాము అని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. దీనికి ఒకటే కారణం, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి కనీస సమయం ఒక సంవత్సర కాలం అన్నా మనం ఇవ్వాలి. ఎందుకంటే మొదటి నెలలోనో, రెండో నెలలోనో, మూడో నెలలోనో మనం కార్యక్రమాలు మొదలు పెడితే ప్రజలే మనల్ని ప్రశ్నించే పరిస్థితి. నిన్నగాక మన ప్రభుత్వం ఏర్పడింది, అప్పుడే ఎలా చేస్తారు అని చెప్పేసి మనల్ని అడుగుతారు. అందుకని కనీసం ఒక సంవత్సరం అన్నా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. మామూలుగా అయితే మాకు ఆరు నెలల సమయం పడుతుంది, ఆరు నెలల తర్వాత నుంచి మేము బ్రహ్మాండంగా పరిపాలిస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి పెద్ద మనుషులు. జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేదు, అనుభవ రాహిత్యంతో ఆయన రాష్ట్రాన్నంతా శ్రీలంక లాగా చేసినాడు, ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేసినాడు. నన్ను ఎన్నుకోండి, నన్ను ఎన్నుకున్న వెంటనే మొదటి రోజు నుంచే సూపర్ సిక్స్ ఇస్తాను, లేకపోతే ఆర్థికంగా పురోగతి సాధిస్తాను, లేకపోతే సంపద సృష్టిస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే వాళ్ళ కూటమి పెద్దలు ఎన్నో వాగ్దానాలు ప్రజలకు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అమలుకు సాధ్యం కాదు అని చెప్పేసి పదే పదే మన నాయకులు లేకపోతే మీరందరూ కూడా ఆ రోజు ప్రజలకు చెప్పారు. ఇదే పెద్ద మనుషులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు అమలు చేస్తానన్నప్పుడు ఇది సాధ్యపడదు, మన దగ్గర అటువంటి బడ్జెట్ లేదు, మీ వల్ల కాదు అని చెప్పేసి ఈ పెద్ద మనుషులు రెండు వేల పద్నాలుగులో మనం అధికారంలోకి వచ్చిన, పంతొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి నెల నుంచే ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ కరోనా కాలం లాంటి సంక్షోభాన్ని ఎదురీది డబ్బులంతా కరోనా కోసం ఖర్చు పెట్టిన తర్వాత కూడా అటువంటి ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులలో, ఎందుకంటే మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా తన దగ్గర ఉన్న ఖాతాలో ఉన్న డబ్బులంతా ఆ రోజు కరోనా మీద ఖర్చు పెట్టింది. ప్రైవేట్ వ్యక్తులకి సంబంధించిన డబ్బు ప్రైవేట్ సంస్థలు ఏదైతే వాళ్ళ జోబులో నుంచి ప్రజల కోసము ప్రజాహిత్యం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి ఫండ్స్ని కూడా ఆ రోజు డైవర్ట్ చేసి తీసుకొని కరోనా కోసం ఖర్చు పెట్టింది. అటువంటి పరిస్థితుల్లో కూడా మీ అందరికీ బాగా గుర్తు, ఇంటింటికి రేషన్ పంపించినాడు, ఇంటింటికి డబ్బులు పంపించినాడు. ప్రతి కుటుంబాన్ని ఒకసారి తిరిగి వచ్చి కలిగి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కరోనా సోకింటే వాళ్ళని క్వారంటైన్కి పంపించినాడు. బ్రహ్మాండమైన భోజన వసతులు ఏర్పాటు చేసినాడు. అక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా వైద్యాన్ని ఉచితంగా అందించినాడు. వైద్యం నుంచి తిరిగి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఏర్పాటు చేసినాడు. ఇవి కాకుండా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్ని తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేర్చి మనం వెళ్ళాం. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చెయ్యడు అనే విషయాన్ని ప్రజలకి తెలుసు. మరి తెలిసినా కూడా మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలన్నీ చేస్తూ సూపర్ సిక్స్ కూడా అమలు చేస్తాను అని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చినాడు. చర్చనీయాంశమే, ఏ రకంగా వీళ్ళు గెలిచినారా అనేది ఇప్పటికి కూడా అంతుపట్టడంలా. ఎందుకంటే ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత బాగాలేదా అంటే పేద ప్రజలందరికీ నచ్చిన పరిపాలన.
మరి ఎక్కడ తప్పిదం జరిగిందా అనేది ఇప్పటికి కూడా అంతుపట్టడంలే. సరే, అయినా సరే ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ ఒక సంవత్సర కాలం పాటు అధికార పక్షానికి కూడా సమయం ఇచ్చి అధికార పక్ష నాయకులు ఏమన్నా పథకాలు అమలు చేస్తారేమో, ఏమన్నా సంక్షేమం అమలు చేస్తారేమో, లేకపోతే ఏదైనా అభివృద్ధి చేసి చూపిస్తారేమో, లేకపోతే సంపద సృష్టించి పేదలకి పంచుతారేమో అని చెప్పేసి ఆలోచిస్తూ మనం ఒక సంవత్సర కాలం సమయం కూడా ఇచ్చినాం. మరి ఇప్పుడు మీరే చెప్పాలి, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి అధికారంలోకి వచ్చినాడు. మరి ఈరోజు గ్రామాల్లో వార్డుల్లో నాకంటే మీకే బాగా తెలుసు. ఈరోజు ఏమంటున్నారన్నా, బాబు ష్యూరిటీ అంటే మోసం గ్యారంటీ అని చెప్పేసి మరొకసారి ఇప్పుడు మేము మనందరం కూడా ప్రజల్ని అడగాల్సిన, ఈసారి తప్పు ఎవరిది? చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరు ఓటేసే ముందు కూడా అదే మాట చెప్పినారు, చంద్రబాబు నాయుడు చెప్తే చెయ్యడబ్బా. అయినా సరే ఎందుకో మరి ఆడికి పోయేసి అదే చంద్రబాబు నాయుడికి బట్టలు నేర్పాడు, తల్లికి వందనం అన్నాడు. మరి ఈరోజు వార్డుల్లో కావచ్చు, లేకపోతే గ్రామాల్లో కావచ్చు, ఏ రకంగా ఎంతమందికి ఇచ్చినారో మీ అందరు చూస్తున్నారు. పెన్షన్లు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ మాదిరిగా ఇచ్చినామో, పెన్షన్లలో ఈరోజు ఎంతమందికి కోత విధించినారు, ఒక్కటంటే ఒక కొత్త పెన్షన్ అన్నా ఎవరికైనా ఇచ్చినారా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి కూడా కోరుతున్నా కోరుతున్నా. మరి సూపర్ సిక్స్ లో మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల నుంచే అకౌంట్లో డబ్బులు జమ చేస్తా అన్నాడు. మరి అక్క వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అక్కడ కొంతమంది అక్క వాళ్ళు మాత్రమే చెప్పాలి, అకౌంట్లో ఏమైనా డబ్బులు వచ్చినాయక్క? మహిళలకి డబ్బులు రాలా. బస్సులో ఉచిత ప్రయాణం అన్నాడు, వెళ్ళి అక్కడ కానీ ఉచిత ప్రయాణం అని చెప్తే కండక్టర్ మనల్ని బస్సులోంచి దొబ్బే ప్రమాదం ఉంది, ఎక్కించుకోకపోగా తిరిగి మనల్ని బయటికి దొబ్బే ప్రమాదం ఉంది. అప్పుడు కూడా చెప్పినాం, అక్క మీరందరూ ఉచితంగా ప్రయాణిస్తే అన్న వాళ్ళందరూ ఎక్కడ ఎక్కాలి అంటే ఆ రోజు ఆలోచించాలి అక్క వాళ్ళు కూడా, ఏదో మేము పోతాము, పోయేసి శ్రీశైలం చూస్తాము, లేకపోతే వైజాగ్ చూస్తాము అనుకున్నారు. కానీ సంవత్సర కాలం అయింది, పొరపాటున పోయి వైజాగ్కి నాకు ఉచితంగా పంపి అంటే అక్కడే దొబ్బి బయటికి పంపించే పరిస్థితి చేసేసినారంట. విన్నారా స్పీచ్?
అన్ని అమలు చేసేసినాము, ఇంకెవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి నాలుక కత్తరిస్తా అని చెప్పబోయి దాన్ని సరిదిద్దుకొని మందం అని చెప్పి మాట్లాడు. సంపద సృష్టించేసడం అయిపోయిందంట. ఆ సంపద సృష్టించేసి మీ అకౌంట్లలో జమ చేయడం కూడా అయిపోయిందంట. పీ ఫోర్ అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొచ్చి పేదరికాన్ని నిర్మూలించేసినారంట. నిర్మూలించినారు కాబట్టి పేదలు ఎవరు లేరు కాబట్టి ఎవరికి కూడా అకౌంట్లో డబ్బులు వేయాల్సిన పని లేదు అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. పేదరికం అంతా నిర్మూలన అయిపోయిందన్నా. అందరికి ఇల్లులు ఉన్నాయి కదా ఊర్లలో, మీరు అందరు వెళ్ళి అడగాల్సింది అదే, అందరికి ఇల్లులు వచ్చినాయా లేదా? వచ్చిన ఇల్లుల కన్నా హౌసింగ్ ఇచ్చినారా లేదా? ఈడ మనము దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు తయారు చేసిస్తే దాని మీద కోర్టులో కేసు వేసి దాన్ని అడ్డుకోవడం ఆ రోజు చేయడమే కాకుండా ఆ కోర్టుకు వెళ్ళి కూడా మనం గెలిచి తిరిగి వాళ్ళందరికీ హౌసింగ్ శాంక్షన్ చేయించి వాళ్ళ ఇల్లులు కట్టుకొని మొదలు పెడితే వాళ్ళ దగ్గరికి పోయి కట్టుకునే వాడిని కూడా ఆపినటువంటి పరిస్థితి. వెళ్ళి పరిశీలించమంటున్నా, కుందు నది కాడ కనీసం ఆ ప్లాట్లు ఉన్నాయా లేకపోతే దానిలను కూడా ఏ ఇసుక దొంగలైనా దొంగిలించుకొని పోయినారా అని ఒక్కసారి వెళ్ళి చూసుకొని వచ్చుకోమంటున్నా. ఎందుకంటే ఇంకా మీ ప్లాట్లు లేవాడా, ఎవరెవరు ప్లాట్లు ఉన్నాయని చెప్పేసి హాయిగా నిద్రపోతున్నారో వాళ్ళందరికీ చెప్తూ ఉన్నా, ఒక్కసారి వెళ్ళి చూసుకొచ్చుకోండి మీ ప్లాట్లు ఉన్నాయో లేదో అని చెప్పేసి. పైపెచ్చిగా ఒక్క సెంటు కాదు, ఒక సెంటులో మనిషి అనేవాడు పడతాడా, దేనికి పనికి వస్తుంది అని చెప్పి కూడా మాట్లాడాడు. మరి ఇప్పుడు ఐదు సెంట్లు ఇస్తారంట, తీసుకోవాలి మరి మీరు అందరు కూడా. మనందరం కూడా ఐదు సెంట్ల స్థలం కోసం పోరాడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జర్నలిస్ట్ అన్నలు కూడా ఉన్నారు, మీ అందరికి కూడా వాగ్దానం చేసినారన్నా, మీ అందరికన్నా వచ్చినాయా లేదా? అందుకనే కార్యక్రమం వచ్చేసి మన ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారికి వయసు రీత్యా వయసు పెరిగిపోయింది కాబట్టి కొన్ని కొన్ని మర్చిపోతుంటాడు. అంటే ఆయనకి ప్రతిసారి జరుగుతుంది, ఎలక్షన్లప్పుడు మాత్రం బ్రహ్మాండంగా హామీలు ఇస్తాడు, గద్దెనెక్కిన వెంటనే మర్చిపోతుంటాడు. కాబట్టి ఆయనకి గుర్తు చేయాలి. ఎందుకంటే మనం వేరే తప్పుగా మాట్లాడడం, ఆయనకి వయసు వచ్చింది కాబట్టి మర్చిపోతుంటాడేమో. కాబట్టి ఆయన మేనిఫెస్టోని, ఎందుకంటే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని కూడా పేరు పెట్టినాం. ఎందుకు చంద్రబాబు మేనిఫెస్టో అని పేరు పెట్టినామంటే రేపొద్దున ఈ మేనిఫెస్టో నాది కాదు అని చెప్తాడేమో, ఎందుకంటే ఆయన గుర్తు నిండదు. సూపర్ సిక్స్ అంటే ఎవరు చెప్పినాడు అని అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి ఆ సూపర్ సిక్స్ నువ్వే చెప్పినావని వీడియోలతో సహా, ఆడియోలతో సహా, పేపర్లతో సహా ఇచ్చి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని తెలిసి వాళ్ళు ఇంకో కార్యక్రమం మొదలుపెట్టినారు. సంవత్సరానికి ఏ సుపరిపాలన, తొలి ఏడు సుపరిపాలన, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వమా, మంచి ప్రభుత్వమా, లేకపోతే ముంచే ప్రభుత్వమా అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. సంపద సృష్టిస్తామంటే ప్రజల కోసం సంపద సృష్టిస్తామేమో అనుకున్నారు అందరూ. ప్రజలకు కాదు, వాళ్ళకు వాళ్ళు సంపద సృష్టించుకోవడంలో నిమగ్నం అయిపోయినారు. ఏదో ఇక్కడ నంద్యాలలో కూడా ఏదో గ్యారేజ్ అని చెప్పేసి ఇక్కడ అన్ని పనులు చేయబడును అన్నారు. అన్ని పనులకి వసూలు చేయబడును అని చెప్పేసి ఆ రోజు చెప్పడం మర్చిపోయినారు, స్టార్ మార్క్ మర్చిపోయినారు. ఇన్సూరెన్స్ చేయిస్తుంటారు కదన్నా, ఇన్సూరెన్స్ చేయిస్తారా మీరు? Life insurance, health insurance, car insurance అన్నీ చెప్పినట్టే ఉంటాయి. కానీ దాంట్లో ఒక స్టార్ పెడతాడు. ఆ స్టార్ ఒక్కటి మనం చూసుకోకుండా డబ్బులన్నీ కడతాం. మనం ఇన్సూరెన్స్ కావాలని వెళ్ళిన రోజు చూపిస్తాడు అనమాట, ఇదిగో అయ్యా స్టారు, ఆ రోజు నేను చెప్పిన నువ్వు చదువుకోలేదంట. ఇది కూడా అంతే, అన్ని పనులు చేయబడును అని చెప్పేసి అదేదో ఇంతకుముందు కండిషన్స్ అప్లై అది చూసుకోలే, స్టార్ మార్క్ చూసుకోలే ఎవరు కూడా. అన్ని పనులకి వసూళ్లు చేయబడును అనేది ఇప్పుడు కొత్త సిద్ధాంతం. మామూలుగా అయితే ఒక రేట్ ఉంటుంది రెస్టారెంట్కి పోతే, ఇడ్లీ ఇంత, సాంబార్ ఇంత, పెరుగుకి ఇంత, లేకపోతే చపాతీకి ఇంత, దోశకి ఇంత. మన దగ్గర కూడా రేట్ చార్ట్ ఉంది. ఆఖరికి పోస్టింగ్లకు కూడా రేట్ చార్టే. ఎంఆర్ఓ ఆఫీస్ కింద, ఆర్డీఓ ఆఫీస్ కింద, లేకపోతే సచివాలయానికి ఇంత, సెక్రటేరియట్ కింద, ట్రాన్స్ఫర్ల కింద, తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్ కింద. సో ప్రతిదానికి కూడా ఒక రేట్ కార్డు పెట్టినారు. ఏదో ఒక్క చోట కాదు, మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంపద సృష్టించడంలోనే ఉన్నారు. ప్రజలు ఏమనుకున్నారు, మన కోసం చేస్తారేమో అనుకున్నారు. కానీ ఈరోజు పాపం అందరూ సంపద సృష్టించడమే పని. ఎంత సంపద సృష్టించగలుగుతాం, దీంట్లో నుంచి కూడా సంపద సృష్టించగలుగుతామని మనకు కూడా తెలియలే. ఎడారి నుంచి కూడా ఏమంటారు, నీళ్లు తీస్తున్నారు వాళ్ళు బయటికి. పైపెచ్చిగా సరే, వాళ్ళకి ప్రజలు ఓట్లు వేసినారు. వాళ్ళ దాని గురించి కంటే మన పార్టీ సంబంధించినంత వరకు కూడా మనం కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి. అది మన నాయకులు కూడా ఒప్పుకున్నారు. గవర్నమెంట్స్ మీద దృష్టి పెట్టి ప్రజలకి సుపరిపాలన అందించాలనే ఒకే ఒక లక్ష్యంతో పార్టీని, కార్యకర్తల్ని మనం కొంచెం దూరం చేసుకున్న మాట వాస్తవం. అంటే ప్రజలకే ప్రజలకి ఈ పని జరగాలి, ప్రజలకి అన్ని పథకాలు వెళ్ళాలి, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెయ్యాలి అని చెప్పేసి ఆయన చేయాలని ఒక తపనతోటి వెళ్ళి చేసినారు. ఆ రోజు చాలా మంది చెప్పినారు, అన్నా పక్కా తెలుగుదేశం అన్నా, లేకపోతే పక్కా పార్టీ అన్నా, మనకు ఓటు వేయను కూడా వేయడు అన్నా అంటే కూడా ఏ లేదు, ఆయన మనసు మారచ్చేమో, చెయ్యండి, నిజమైన పేదలైతే చెయ్యండి అని చెప్పేసి అందరికి కూడా చేసినారు. కానీ ఎలక్షన్ రిజల్ట్కి వచ్చేసరికి తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయినారు, మన పార్టీ వాళ్ళు మన పార్టీకి వేసుకున్నారు, వాళ్ళు మాత్రం మనకి వేసింది లే. కార్యకర్తలు కూడా వెళ్ళి అడగాలంటే అన్ని నేరుగా ఇచ్చినారు కాబట్టి కార్యకర్తలకు కూడా ఒక గ్యాప్ వచ్చింది. దీన్ని జగనన్న కూడా అర్థం చేసుకున్నారు. జగనన్న కూడా మీరు చూసే ఉంటారు ఆ speech, Jagan two point O, Jagan రెండోసారి పరిపాలన ఏ రకంగా ఉంటుందంటే ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగిరేసుకునేలాగా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. Y S Jagan two point O ఈసారి కార్యకర్తల పరిపాలన, ఈసారి Y S R C P నాయకుల కోసం పరిపాలన ఎలా ఉంటది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తారు. ప్రజల్ని దూరం చేస్తాం, ప్రజలకి న్యాయం చేస్తూ కార్యకర్తలే పరమావధిగా భావించి కార్యకర్తల్ని పెద్దపీట వేసి కార్యకర్తల్ని ముందు వరుసలో కూర్చోబెట్టి కార్యకర్తలు పార్టీ అని చెప్పేసి ఈసారి చేస్తారు. అక్కడే కాదు, మన పార్టీ రిస్ట్రిక్షన్స్ వల్ల మేము కూడా కొన్నిసార్లు తప్పులు చేసి ఉంటాం. మొదటిసారి కాబట్టి నేను కూడా తప్పులు చేసి ఉంటాను, దాన్ని కూడా నన్ను క్షమించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈసారి నంద్యాలలో కూడా అటువంటి తప్పులు జరగవు, జరగనివ్వను. ఎవరైతే మనకి అండగా నిలవాల్సిన సమయంలో మనల్ని వద్దు అని చెప్పేసి మన ఇల్లు దాటి వెళ్ళినారో వాళ్ళని తిరిగి చేర్చుకునే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
అవసరమైతే మన వాళ్ళని బలపరచాలంటే బలపరుస్తాం. నాయకులు అక్కడ ఆ ప్రాంతంలో ఇంకా వాళ్ళకి సహకారం కావాలంటే ఆ సహకారం అందిస్తాం. ఆ కార్యకర్తకి ఆ నాయకుడికి అండగా నిలుస్తాం. కానీ ఒక్కసారి మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాత్రం ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతాం, తెలియజేస్తాం. ఇది జస్ట్ ఇంటర్వెల్ బ్రేక్ మాత్రమే. సినిమా సెకండ్ హాఫ్ లో ఉంటది. Second half cinema first half Pushpa one అయితే second half Pushpa two. Two point Ola so చూస్తూ ఉన్నారు రప్ప రప్ప అని మనమనాల్సిన పనుల తెలుగుదేశం నాయకులు. పాప ఆ అబ్బాయికి మెంబర్షిప్ కూడా ఉంది, తెలుగుదేశం కార్యకర్త అబ్బాయి. ఆ అబ్బాయే పట్టుకొచ్చినాడు బయటికి, జగనన్న టూ పాయింట్ ఓలో రప్ప రప్ప. సో YSRCP వాళ్ళు మనం ఆలోచించాల్సిన పని కూడా ఈసారి ప్రజలే తెలుగుదేశం పార్టీ నాయకులు కనపడితే రప్ప రప్ప అని ఏ రకంగా అయితే బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తారు. కాబట్టి ఇక్కడ అవన్నీ జరగాలి అంటే మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి. మన పార్టీని అవసరమైతే పునర్నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. పుస్తకాల్లో పేర్లు ఉన్నాయని చెప్పేసి నాయకుల్ని ఈ రకంగా ఇబ్బంది పెడతాం. అయితే రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇంకా భయపడే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే నాయకులందరూ కూడా ప్రిపేర్డ్ ఉన్నారు, పెడితే కేసులే కదా అని చెప్పేసి సిద్ధపడతాం. తెలుగుదేశం నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్ టూ పాయింట్ వచ్చినప్పుడు రెడ్ బుక్ అనేది ఉండదు. ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర ఒక పుస్తకం ఉంటది. ఆ పుస్తకంలో ఏ పేరైతే ఉంటుందో ఆ పేరులో ఉన్న ప్రతి ఒక్కరి చిట్టా కూడా తీయాల్సి వస్తుంది అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అధికారం శాశ్వతం అని చెప్పేసి వాళ్ళు భావిస్తుండొచ్చు, కానీ మనం చూస్తూ ఉన్నాం అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈసారి మనం పడిపోయిందంటే వాళ్ళకి ఒక రోజు వస్తుంది. మరి ఆ రోజుని గుర్తు పెట్టుకొని చేసుకోమని చెప్పేసి కూడా. ఎందుకంటే సంవత్సరం కాలం పాటు ఎక్కడ కూడా మీరు చూసింటారు ఒక్క ప్రెస్ స్టేట్మెంట్ కాదు కదా, ఒక్కసారి కూడా విమర్శించారు. ఎందుకంటే చేయని చేస్తేనే కదా వాళ్ళు వాళ్ళు లేకపోతే మనం మాట్లాడినాం అనుకో, మాకు టైం వేయలేదు మేము ఇంకా చేస్తాం అన్నప్పుడు వీళ్ళు అడ్డుపడుతున్నారంట.
చేయనియండి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి కోరుతున్నా. ఈ నంద్యాల జిల్లాకి జిల్లా అయిన తర్వాత ఎన్నో పనులు మన పార్టీ తరఫున మనం తీసుకొచ్చినాం, దానిని పూర్తి చేసినా చాలు. వాళ్ళు కొత్త పనులు కూడా చేయాల్సిన పనులు, దాని మీద నా దృష్టి పెట్టమని చెప్పేసి కోరుతాం. దాని మీద దృష్టి పెట్టమని అని చెప్పేసి కోరుతా ఉంటే కొత్తగా ఈ మధ్య శిల్పా సహకారు, శిల్పా మహిళా బ్యాంకు ఆడ వాళ్ళందరూ ఉన్నారు, మార్కెట్ యార్డ్ నుంచి వాళ్ళని ఖాళీ చేపియాలి అని చెప్పేసి నోటీసులు పంపిస్తారు. మినరల్ వాటర్ ప్లాంట్ దగ్గరికి పోయి మీరు మర్యాదగా మినరల్ వాటర్ ప్లాంట్ మాకు అప్పచెప్పాలి. ఎవరు అప్పసొస్తని అప్పచెప్పడానికి ఏమైనా నీ డబ్బులు పెట్టినావా? సొంత డబ్బులు పెట్టి చేసినాం, మీరు చేయండి. శిల్పా మోహన్ రెడ్డి ముప్పై మినరల్ వాటర్ ప్లాంట్లు పెడితే మీరు నలభై పెట్టమని చెప్పి కదా మేము కోరుతున్నాం. వీళ్ళది ఎట్లుందంటే వాళ్ళు నలభై పెట్టకపోగా ఆ ముప్పై కూడా మూసేస్తే సరిపోద్ది కదా, అప్పుడు మనల్ని అడిగేవాడు ఎవడు లేడు, అడిగితే ఒక ప్లాంట్ పెడితే సరిపోతుంది. వైఎస్ఆర్ కళ్యాణ మండపాన్ని అక్కడి నుంచి శిల్పాల పేరు తీసేయాలి. ఏమన్నా వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు చేసినారా అందరూ? ఎంతమంది చేసింటారు పెళ్లిళ్ళు? ఎంత వసూలు చేసింటారన్నా? వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎంత వసూలు చేసేది? ఐదు వేల నుంచి తర్వాత తొమ్మిది వేల ఐదు వందలు. ఏ కళ్యాణ మండపం ఉందా నంద్యాలలో? ఈ మధ్య కాలంలో ఎంత ఖర్చు పెట్టింటాం మన ఎలక్షన్ ముందు? మళ్ళీ ఒక ముప్పై లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ దాన్ని పెట్టారు. ఏమైనా వ్యాపారం చేసావా? మనం ఏమైనా డబ్బులు సంపాదించావా దాంట్లో? లేకపోతే శిల్పా సహకారికి పోతున్నారా? సహకారంలో సూపర్ మార్కెట్లో డిస్కౌంట్ ఎంత వస్తుందన్నా? పది పర్సెంట్ పది పర్సెంట్ డిస్కౌంట్ అంటే దాని వ్యాపారమే దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షలు జరుగుతుంది నెలకి. అంటే పది పర్సెంట్ అంటే పన్నెండు లక్షల రూపాయలు. ఏ నాకు డబ్బు చేదా? ఆ పన్నెండు లక్షల రూపాయలు ప్రజలు ఇవ్వకపోతే నాదే కదా, అది పెట్టకపోతే నాదే కదా. నాకు వచ్చిన నష్టమేంది? నాకు ఇంకా మిగులుతాయి డబ్బులు. ప్రజలకి మంచి జరుగుతుంటే ఓర్చుకోలేక దానం తీసేయాలి, దానం తీసేయాలి. నువ్వు పెట్టు, పెట్టండి. నాకే కానీ నంద్యాల పట్టణం నడిబొడ్డుల స్థలాలు ఉంటే అక్కడే పెట్టుకునేవాడిని, నాకు లేవు కాబట్టి ఆడ తీసుకోవాల్సి వచ్చింది. ఎనభై ఎనిమిదిలో మార్కెట్ యార్డ్ నిర్మించినారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మార్కెట్ యార్డ్ నిర్మిస్తే ఆ రూములు ఎప్పుడు దాకా ఖాళీ ఉన్నాయన్నా? రెండు వేల పది వరకు ఖాళీయే. మరి మీరు ఎందుకు తీసుకోవాలి ఆ రోజు? తీసుకొని ఉండొచ్చు కదా.
మా పేరు లేదు, మీ పేరే ఉంది దాని మీద. ఈ రోజు కూడా శిలాఫలకం చూస్తే మేము ఎక్కడ శిలాఫలకం కూడా పగలగొట్టింది కూడా పేరు ఈ రోజు కూడా వాళ్ళ పేరే ఉంటుంది, తెలుగుదేశం నాయకుల పేరే ఉంటుంది. మరి ఖాళీ ఎందుకు పెట్టినారంటే దానికి సమాధానం లేదు. శిల్పాలు తీసుకున్నారు తక్కువ, రెండు వేల పదిలో తీసుకున్నాము. ఆ రోజు ఎందుకు తీసుకోవాలి మీరు ఎవరు కూడా? ఆ రోజు తక్కువ ధరకి మేము పాట పాడినాం. దగ్గర దగ్గరగా శిథిలావస్థకు వచ్చిన దాని మీద డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఖర్చు పెట్టి దాన్ని పునర్నిర్మించుకొని దాంట్లో సూపర్ మార్కెట్ పెట్టినాం, దాంట్లో బ్యాంకు పెట్టినాం, దాంట్లో రైతు సహకారం పెట్టినాం. పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ రైతులకి ఎక్కువ ధరకు అమ్మకూడదు, సరైన ధరకు ఇవ్వాలి, నాణ్యమైన మందులు అందజేయాలని చెప్పేసి పెట్టినారు. తప్ప అది? ఊర్లలో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం తప్ప అన్న? వైఎస్ఆర్ కళ్యాణ మండపం కట్టడం తప్ప? షాదీఖానా కట్టడం తప్ప? దాని అన్ని దానిని ఖాళీ చెప్పేది ఎందుకు? ఇరవై సంవత్సరాలు లేని కొత్తగా ఈ రోజు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆపడం మీ వల్ల కాదు. ఏ రకంగా గెలిచినారు అనేది మీకు మీ మనసులకు తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగు కానీ లేకపోతే అంత ముందు కానీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే ఈసారి YSRCP కార్యకర్తలు మాత్రమే కాదు, YSRCP కార్యకర్తలకు అండగా ప్రజలు కూడా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి, ఆ ఒక్క కూటమి సభ్యులందరికీ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. దానికోసం మన అందరం కూడా కష్టపడాలి. ఈ యొక్క పార్టీని మన నంద్యాల జిల్లాలో మామూలుగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరం గర్వపడేవాళ్ళం ఎప్పుడు కూడా. అప్పుడప్పుడు కడప వాళ్ళు కూడా అనేవాళ్ళు, మా కడప కంటే మీ నంద్యాల జిల్లానే YSRCPకి కంచుకోట అయ్యా అని. ఆశ్చర్యం ఏంటంటే ఈసారి ఈసారి మనకే ఒక సీట్ రాకుండా పోయింది. మేమందరం ఎప్పుడు మాట్లాడినా సరే కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎన్ని సీట్లు తగ్గుతాయంటే మన జిల్లాలో ఎప్పుడు ఆలోచించలే. కానీ ఈసారి మేమందరం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. మేల్కొంటాము. మేల్కోవడమే కాకుండా మనందరము కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి పార్టీ యొక్క జెండాని మళ్ళీ నంద్యాల నియోజకవర్గం మాత్రమే కాకుండా నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా నిలబెట్టేదాకా మనందరం కూడా పోరాడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తు కార్యాచరణ గురించి పెద్దలు కూడా మాట్లాడతారు. మీ అందరూ కూడా వారి యొక్క ప్రసంగాన్ని వినవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ ఇంతసేపు ఓపిక విన్న మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.